Hi friends, welcome to my channel. ఈ వీడియోలోని చాలామంది ఏపీలోని పెన్షన్లు అయితే పేర్లు తొలగిస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ పెన్షన్లు అనేది తీసేస్తున్నారు. చాలా వరకు చాలా పేర్లు అయితే తీయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇందులోని ఈ కారణాల వల్ల ఈ యొక్క పెన్షన్లు అనేది తీయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వికలాంగులు కాకపోయినా, సో ఫ్రెండ్స్, వికలాంగులం అనేసి డమ్మీ సదరం సర్టిఫికేట్ తయారు చేసుకొని వికలాంగుల పెన్షన్ అనేది తీసుకుంటున్నారు చూడండి. అలాంటి వారిని అయితే ఇమ్మీడియట్లీగా వాళ్ళ యొక్క పేర్లు అనేది పెన్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రూఫ్స్ కరెక్ట్గా లేకపోయినా, అదేవిధంగా చదరంగం సర్టిఫికెట్స్లోని 95% అనేది మనకి వికలాంగులం అనేసి లేకపోయినా, సో ఫ్రెండ్స్, మేము వికలాంగులము అనేసి ఈ యొక్క చదరం సర్టిఫికేట్ అనేది తయారు చేసుకొని ఈ యొక్క పెన్షన్ అనేది, ఏపీలో పెన్షన్ అనేది తీసుకుంటున్న ఈ ఫేక్ వికలాంగుల సర్టిఫికేట్స్ తోటి పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళ పేర్లను అనేది ఇమ్మీడియట్లీగా తీసివేయడం జరుగుతుంది పెన్షన్ నుండి. అదేవిధంగా ఆధార్ కార్డులోని ఏజ్ మార్పిడి చేసి, సో ఫ్రెండ్స్, ఏజ్ సరిపోకపోయినా ఏజ్ మార్పిడి చేసి ఏజ్ పెన్షన్ అనేది తీసుకుంటున్నారు చూడండి. ఇలాంటి వారి పేర్లని గుర్తించి వారి యొక్క పెన్షన్ పేర్లు, పెన్షన్ నుండి అనేది పేర్లు తీసేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఎవరు విడో కాకపోయినా మేం విడో అనేసి డమ్మీ సర్టిఫికేట్ తయారు చేసుకొని ఎవరైతే ఏపీలోని పెన్షన్ అనేది తీసుకుంటున్నారో అలాంటి వారి పేర్లను ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయితే పెన్షన్ నుండి అయితే తీసివేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్న వారిని మాత్రమే ఈ యొక్క పెన్షన్ నుండి అయితే తీసివేయడం జరుగుతుంది. చాలామంది ఏజ్ మార్పిడి చేసి ఈ యొక్క పెన్షన్లు అనేది తీసుకోవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి వారిని, అదేవిధంగా గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఈ పెన్షన్లు అనేది తీసుకుంటున్నారు, గవర్నమెంట్ పెన్షన్లు అనేది తీసుకుంటున్నారు. అలాంటి వారిని సో ఫ్రెండ్స్ గుర్తించి మరీ వారి యొక్క పెన్షన్లు అనేది పెన్షన్ పేర్ల నుండి తీసివేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, పెన్షన్లకు సంబంధించి అప్డేట్ అయితే మనకి ఈ విధంగా రావడం జరిగింది. చక్కటి.